సో ఇప్పుడు మీరు ఎస్యూసితో పాటు లార్వేన్ ఏ కంపెనీ దిల్ రాజు ప్రొడక్షన్స్ దిల్ రాజు డ్రీమ్స్ ఇలా మీ బయోపిక్ తగ్గట్టు కంటెంట్ని బాగా గట్టిగా నేస్తున్నారు సో నెక్స్ట్ దిల్ రాజు డైరెక్ట్స్ అని చూడొచ్చా లేదు ఎందుకు ప్రస్తుతానికి లేదు సినిమా అన్నీ మీకు కెమెరా తెలుసు మీకు నాలెడ్జ్ ఉంది ఎడిటింగ్ తెలుసు అన్నీ తెలుసు మీకు ఎందుకు తీయట్ సో నాకు డైరెక్షన్ చేయాలని ఎప్పుడు ఆలోచన రాలేదు యాక్చువల్ వివి వినాయక్ ఆ బొమ్మరి లైన్ తర్వాత నాకు సజెస్ట్ చేశాడు అన్న నువ్వు డైరెక్షన్ చేసేగలుగుతావు చెయ్యు అని లేదు వినయ్ అని లేదులేదు నేను చెప్తున్నా కదా విను విబి రాజేంద్ర ప్రసాద్ గారు లేక నువ్వు డైరెక్షన్ చేయగలతో నువ్వు చెయ్యు అని బట్ ఎప్పుడు ఆ సైడ్ నాకు డైరెక్షన్ చేయాలని ఆలోచన కలగలేదు సో మీ బయోపిక్ తీసే తీసేనా మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా ఇప్పుడు ఎప్పుడన్నా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఆ బయోపిక్ నేను తీయలేను కదా ఎవరు తీస్తే తీస్తారేమో సరే ఎవరు తీస్తే దాంట్లో అంత అంత ఉంటుందా ఆ కంటెంట్ ఉంటుందా డెఫినెట్గా ఉంటుంది అంటే ఇస్ బిగ్ జర్నీ కదా నాది ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ నైంటీ ఫోర్ వచ్చాను నైంటీ ఫోర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ ప్లస్ ఎన్నో అప్ అండ్ డౌన్ చూశాను ఎన్నో అన్ని చూసుకుంటూ వచ్చాను సో బయోపిక్ చేస్తే దానికి ఏ హీరో ఏ హీరో అయితే బాగుంటుంది బట్ నా నాకు బాగా ఫేస్ మ్యాచ్ అయ్యేది నువ్వు ఒకటి చాలా మంది అంటారు రాజుగారిని తిరుమి బ్రదర్ అని తిరిమి బ్రదర్ అని సో రాజుగారి బయోపిక్ లో హీరోగా నేనే ఇది ఫిక్స్ అయిపోయింది ఇప్పుడు ఇవాళ ఈయన ప్రొడక్షన్ డైరెక్షన్ చూద్దాము నేను హీరోని